సినిమా ఇండస్ట్రీలో తమన్నా భాటియా ప్రయాణం నిజంగా ఒక అద్భుతం. 15 ఏళ్ల వయసులో కెరీర్ మొదలుపెట్టి ఇప్పటికీ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా కొనసాగుతుంది. టాలీవుడ్లో ప్రభాస్, మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ దాదాపు అన్ని టాప్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. సూర్యతో వీడొక్కడే లాంటి సెన్సేషన్ హిట్ ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవితో ఏకంగా 3 సినిమాల్లో నటించింది. కానీ ఇంత పెద్ద కెరీర్లో కూడా ఇంకా ఆమె చేయని అగ్ర హీరోలు ఉన్నారంటే నమ్మగలరా? తెలుగులో తమన్నా నటించని ఏకైక టాప్ హీరో నందమూరి బాలకృష్ణ. బాలయ్య ఎనర్జీకి తమన్నా డ్యాన్స్ కలిస్తే బాక్సాఫీస్ షేక్ అవుతుందని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. భగవంత్ కేసరి టైంలో పేరు వినిపించిన ఈ క్రేజీ కాంబో ఇప్పటి వరకు సెట్ కాలేదు. కోలీవుడ్లో దాదాపు అందరి స్టార్లతో నటించిన తమన్నా దళపతి విజయ్తో మాత్రం ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. అలాగే లోకనాయకుడు కమల్ హాసన్తో కూడా ఆమెకు ఛాన్స్ రాలేదు. హిందీలో కెరీర్ స్టార్ట్ చేసిన షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్లతో సినిమాలు చేయడం మాత్రం ఇంకా మిగిలిపోయాయి. ఏదేమైనా తమన్నా ఇప్పటికీ ఫుల్ ఫామ్లోనే ఉంది. 2026 వరకు ఆమె డైరీ ఫుల్గా ఉందట. అందుకే బాలయ్య తమన్నా కాంబోతో సహా ఈ మిస్ అయిన జోడీలు త్వరలోనే నిజమయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.